నువ్వు పెద్ద బుక్కుడివా?
గొడ్డు మూసి కూర్చోను వాడా. ఏ నువ్వు చెప్పరా.
ఏందన్నా ఏం చెప్పను?
నువ్వు పెద్ద బుక్కుడివా?
గొడ్డు మూసి కూర్చోను వాడా. ఏ నువ్వు చెప్పరా.
ఏందన్నా ఏం చెప్పను? మాట్లాడు.
బూందీరా?
What your mass బొచ్చు పీకో.
బొచ్చా?
మాట్లాడు.
బూందీరా?
What your mass
బొచ్చా?
ఏ
ఏ కాదులే గుడ్డడు, స్విమ్మింగ్ పూల్లో ఉన్న తగి.
మరి దేనికి వచ్చా? ఏ
ఏ కాదులే గుడ్డడు, స్విమ్మింగ్ పూల్లో ఉన్న తగి.
మరి దేనికి వచ్చా? ఈడు ఇటు నుంచి మూడో ఇంట్లోకి వెళ్ళాడు. ఒకటి రెండు మూడు నాలుగు. ఏం చేస్తున్నాడు?
ఏయ్ ఏంది ఇక్కడ ఏం చేస్తున్నా?
ఏరా ఏడేం చేస్తున్నా?
ఏం చేస్తున్నా?
ఏట్రా కింద కింద దించు.
ఏ లాడ్జీలు చుట్టూ తిరుగుతున్నట్రా?
లాడ్జీల చుట్టూ కాకపోతే దేనప్పుడైనా తిరుగుతా. నీకేం పోటు,
నువ్వు కిందకి రారా.
ఏంది
నీకేం పోటు?
నాకు పోటీషింగ్ కాదు, నువ్వు లాడ్జీలు అంటే ఎందుకు తిరుగుతున్నావు?
ఏ నా ఇష్టం, ఎవరు చెప్తాకి.
అవునరా, నువ్వు లాడ్జీలు అంటే ఎవరు తిరగమన్నారా అంటున్నావు. నిన్ను ఇప్పుడు స్కూల్కి వెళ్ళావు నువ్వు ఈరోజు?
వెళ్ళా.
వెళ్ళా?
ఏంది వెళ్ళింది?
ఎల్లా నువ్వు ఎల్లా.
దొంగ మాటలు.
ఏ ఈరోజు సంక్రాంతి.
రేడు లాడ్జీలు అంటే అమ్మాయిల చుట్టూరు తిరుగుతుంది కనపడతల్లా? అదిగో డాయర్ కూడా ఇదిగో ఏడవరకు వేసాడు చూడు. అదిగో డాయర్ కూడా ఇదిగో ఏడవరకు వేసాడు చూడు.
ఏ చెప్పురా.
ఏందంటే ఇప్పుడు మీ ఇద్దరు బాధ?
బాధ కాదు, నువ్వు లాడ్జీలు అంటే అమ్మాయిలతో ఏం పని నీకు?
బొంగులు.
ఏ లాడ్జీలు అమ్ముడు తిరుగుతున్నావు?
నువ్వే అన్నావు ఇప్పుడు దేంతో ఏం తిరుగుతాను అన్నావుగా.
నువ్వెందుకన్నా లాడ్జీలు అమ్ముడు ఎందుకు తిరుగుతున్నావు అని?
ఎందుకన్నావంటే తిరగవా? ఇప్పుడు తిరుగుతున్నావు కదా నువ్వు, అందుకని అడిగాము మేము. ఆల్రెడీ నిన్ను గమనించాము ఈరోజు. నువ్వు రోజు స్కూల్కి వెళ్తున్నానని చెప్పావు కదా, అందుకని వచ్చాము ఈరోజు.
ఏ
చెప్పు,
లాడ్జీలో పాసి పని ఉందంట, నువ్వు కూడా కడతావా?
ఎవరిది?
ఏడే.
ఏ
చెప్పు,
లాడ్జీలో పాసి పని ఉందంట, నువ్వు కూడా కడతావా?
ఎవరిది?
ఏడే.
ఎవరిది?
నీదే.
నాదా?
కడుగు
కడుక్కో.
దా కడుక్కో కడుక్కో.
దా.
ఎవరిది కడగమంటావు?
నాది.
ఏ ఎగస్ట్రాలు దెంగద్దురా.
ఏందిరా
నువ్వు మధ్యలో మాట్లాడబోకు, పక్క దింగై.
పక్కకు తెంగ నా తమ్ముడాడు.
తమ్ముడు ఏంది నాటకం వేస్తున్నావు ఏంది అసలు?
నాటకం కాదురా, ఇప్పుడు లాడ్జీలోకి వచ్చి నువ్వు నాకు భయపడుతున్నాడంటే ఇటు తప్పు చేశాడు. ఎవరి కోసం?
మొన్న నువ్వు ఆంటీని కలిపావంట.
ఎప్పుడు?
ఎప్పుడైంది?
రే నేను ఆంటీని గెలగలా ఇప్పుడు.
నేను ఎక్కడున్నా హింసించేది అంటారా మీరా?
అవును, నువ్వు ఎందుకు కదిలిచ్చావు?
ప్రశాంతంగా ఉన్న నీరా ఎక్కడైనా
ఏడా? రే ఏందిరా ఈడు? అరే మేదకు రామాగా.
ఏ కింద మూసుకో, కింద పైన మూసుకో, ఎగస్ట్రాలు
అది
కింద పైన తెరుచుకో,
దెంగద్దు. కింద పైన మూసుకో, ఎగస్ట్రాలు
అది
కింద పైన తెరుచుకో.
దెంగద్దు.
చెప్పు, ఒకటే ఎందుకు రెండు చెప్పు, పది చెప్పు,
సరే మూడు చదువుతాను రా, పది చెప్పనా? ఇరవై చదువుతాను,
ముప్పై చెప్పు,
పదివేలు చదువుతాను.
కోటి రూపాయలు చెప్పు.
అన్న ఈడు కొద్దేవాడు అన్న, ఈడు ఏంది ఈడు?
అరే నీకు నేను నేను చెప్పేది నువ్వు వాడు వాడు నువ్వు మగోడుగా కాదని టెస్ట్ చేయటానికి వచ్చాం. అయితే నువ్వు అమ్మాయిని పెట్టుకొని తిరుగుతున్నావు, ఇది మేము గమనించాం. నువ్వు నువ్వు ఈరోజు బడికి వెళ్లకుండా అమ్మాయితో ఎందుకు తిరుగుతున్నావు?
బడికి ఎవడు? బడికి ఈరోజు భోగి సందర్భంగా హాలిడే ఇచ్చారు.
భోగి ఈరోజు?
నిన్నటి నుంచి ఇచ్చారు నిన్నటి నుంచి ఇచ్చారు నిన్నటి నుంచి పద్దెనిమిది దాకా ఇచ్చారు.
అవును, ఎవరు భోగి అంది?
ఎవరు భోగి?
భోగి అని ఎవరు చెప్పారు?
పద్దెనిమిదో తారీఖు దాకా సెలవులు ఇచ్చారు ఇప్పటి నుంచి.
ఎవరితో?
ఎవరితో ఏంది?
ఆంటీతోనా?
ఆహా, బళ్ళు బళ్ళు బడి సెలవులు.
నీతోనా?
నీకు
నీకు రాగి పెట్టి గుద్దాలా నిన్ను.
ఎవరితో వస్తావురా? ఎక్కడికి వస్తా? నీకు
నీకు రాగి పెట్టి గుద్దాలా
ఎవరితో వస్తావురా? ఎక్కడికి వస్తా?
నిన్ను. నువ్వేంది గేదె కింద సూటు తొడిగినట్టు ఆ కళ్ళజోడేంది? ఈ కళ్ళజోడిది
అరే కళ్ళజోడు నేను తీలేను, తీమాక నాకు మెలకన్ను ఉంది.
మెలకన. అర్రే
అందుకు
నేను ఇంకా సైటే అనుకున్నానే పగలపూట కూడా.
సైటే సైటే ఉందిరా.
నీకు మెల్లకన్ను, ఆడి గుడ్డి కన్ను.
ఈడు పెద్ద గుడ్డోడు ఈడు.
నాది గుడ్డి కన్ను కాదురా,
గుడ్డాడిది
అరే ఈడు పెద్ద గుడ్డోడు ఈడు.
ఇగో కళ్ళు.
రోడ్ల మీద రోడ్ల మీద వీళ్ళు అడుక్కునే వాళ్ళు ఉంటారే, వాళ్ళ దగ్గర డబ్బులు లాక్కొని పరిగెత్తి ఈడు చాక్లెట్లు అవి కొనుక్కుంటాడు.
నిజమేగా.
ఈడు ఫైవ్ స్టార్లు అయ్యి బండోడు ఈడు.
బే
పంది పంది మొహోడా మారవంటారు నువ్వు.
అరే ముళ్ళపంది.
అడుక్కున్న వాళ్ళ దగ్గర చిల్లరగా చేసే మొహం నువ్వు.
ఇక రోజు ఏం చేస్తాను, నాకు గడియేస్తామ్మ దగ్గరికి వెళ్ళి అట్ట కలిపెట్టి అమ్మా అంటాడు.
ఎవరితో?
నువ్వే ఎవరితో ఏంది? ఇక రోజు ఏం చేస్తాను, నాకు గడియేస్తామ్మ దగ్గరికి వెళ్ళి అట్ట కలిపెట్టి అమ్మా అంటాడు.
ఎవరితో?
నువ్వే ఎవరితో ఏంది?
ఏందిరా ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళావు, అవన్నీ మాకు వద్దురా. నువ్వు ఎక్కడికి వచ్చి బాత్రూంలో వాళ్ళ పాసలు పోయి కడగటానికి వచ్చావా?
ఆహా, స్విమ్మింగ్ పూల్లో మునగటానికి వచ్చా.
మరి ఎవరిని తీసుకుని వచ్చా? ఏ స్విమ్మింగ్ పూల్?
అగో
స్విమ్మింగ్ పూల్ ఎవరు? మీ నాన్నదైంది.
కాదు, మీ తాతది.
మా తాత మా తాత అయితే నేను గుడ్లోడు తీసి దాంట్లోనే ముంచి ముంచి లేపేవాడిని.
ఏందన్నా కుక్కలా నవ్వుతున్నాడు?
కుక్క కాదు పందాడు, పందిలాగా ఈ అని.
పందే. అయ్యో
ముళ్ళ పందికి సూటు తొడిగితే ఇదే.
ఏందన్నా కుక్కలా నవ్వుతున్నాడు?
కుక్క కాదు పందాడు, పందిలాగా ఈ అని.
పందే. అయ్యో
ముళ్ళ పందికి సూటు తొడిగితే ఇదే.
ఏది సూటా ఇది?
కళ్ళు కూడా పోయినాయి, కళ్ళు కూడా తెంగినాయి.
కళ్ళు కూడా తెంగినారు. ఇన్ని రోజులు బడికి వెళ్ళవనుకున్నా కళ్ళు కూడా తెంగినారు నీకు. అరా రే పోతుగా.
కళ్ళెవడి దెంగినియో కళ్ళెవడి దెంగినియో చూసే వాళ్ళందరూ తెలుసు.
వాళ్ళంటే వాళ్ళు వాళ్ళని చూపిస్తే నీవు చెప్పు, నువ్వు చెప్పు,
కళ్ళు దెంగినోడే కళ్ళ జోడు పెట్టి ఎట్ట అనేది.
నువ్వు చెప్పు.
కళ్ళు దెంగినోడే కళ్ళ జోడు పెట్టి ఎట్ట అనేది.
కొంచెం సైట్ ఉందయ్యా, ఎవరు కనిపెట్టకూడదని పెట్టుకున్నాను అనుకో, దానికి ఎక్కిరి బాకరా రే, పురుగులు పడిపోతావురా రే, నాశనం అయిపోతారు రే.
మళ్ళా కళ్ళు దెంగిని అంటావు.
ఏ ఎన్నిసార్లు గెలుక్కుంటావురా నువ్వు?
అరే నువ్వు పక్కన కూర్చో,
ఏందిరా పక్కలు కూర్చుని?
అసలు ఆడు అసలు ఆడికి ఉందంట్రా
పిల్ల పూకోడు మధ్యలో నువ్వేంది
పిల్ల.
నువ్వు పెద్ద బుక్కోడివే,
గొడ్డు మూసి కూర్చో నువ్వాడా? ఏ నువ్వు చెప్పరా,
ఏందన్నా ఏం చెప్పను? పిల్ల
నువ్వు పెద్ద బుక్కోడివే.
గొడ్డు మూసి కూర్చో నువ్వాడా? ఏ నువ్వు చెప్పరా.
ఏందన్నా ఏం చెప్పను?
ఏం చెప్పింది మరి? నా దగ్గరికి ఎందుకు వచ్చా? నన్ను పద్దాకి ఎందుకు హింసిస్తున్నా?
నువ్వు ఇవన్నీ ఎందుకు ఇమిసిటింగ్ కాదు, ఇవన్నీ ఎందుకు గెలుగుతున్నా?
అవన్నీ ఎప్పుడు గెలికాను? నువ్వు చూసా నువ్వు చూసా నువ్వు చూసా నువ్వు చూసా?
మరి ఏం చేస్తున్నా ఏం చేస్తున్నా? రే ఇప్పుడు అర్థమైందిరా, ఈ రెస్టారెంట్కి లవర్స్ వస్తారు కదా, ఎవరెవరు వస్తున్నారా, ఎవరెవరు నీ దగ్గర డబ్బులు తీసుకున్నావా, బ్లాక్మెయిల్ చేద్దామని వచ్చేవే
ఏ ఆపరా కొంచెం. ఏ బ్యాక్ మ్యాల్
ఏ కాదులే గుడ్డడు, స్విమ్మింగ్ పూల్లో మునగతాగి.
మరి దేనికి వచ్చా? రే
ఏ కాదులే గుడ్డడు, స్విమ్మింగ్ పూల్లో మునగతాగి.
మరి దేనికి వచ్చా? రే నువ్వు స్విమ్మింగ్ పూల్లో మునిగేవాడు అయితే ఇక్కడికి ఎందుకు వస్తావు?
ఎవడికి ఎందుకు వస్తాను స్విమ్మింగ్ పూల్లో మునగతాకు వచ్చాను.
రే పదే పదే స్విమ్మింగ్ పూల్ అన్నావు అనుకో బండోడా.
మెంటల్ నాకు మెంటలాడు మెంటలాడు.
ఆయన పర్మిషన్ అడగాలంటే ఆయన ఏడి లేడు. ఆ బోర్డు మీద please ask swimming by permission అని ఉంది.
ఎక్కడ?
ఒక అక్కడ బోర్డు మీద, ఆ బోర్డు మీద please ask swimming by permission అని ఉంది.
ఎక్కడ?
ఒక అక్కడ బోర్డు మీద
ఏ నీకుందా లేదా అసలు?
ప్రసాద్గా.
ఉంది కాబట్టి వచ్చా,
లేదనుకుంటాగా,
ఉంది కాబట్టి అదిగో బాత్రూంలో, అదిగో
ఏ చూపి చూపిరా.
చూపించరా.
బాత్రూంలో అదిగో.
బాత్రూంలో ఏడు నుంచి ఆడదాకా వచ్చింది నీది. బాత్రూంలో అది కూడా అంటున్నావు అంటే ఆడ ట్యాప్ కట్టేయడానికి ఆడ పంపించావా దాన్ని? మరి ఏముందరా నీకు?
నీకేముంది?
నాకేం లేదు.
ఏం లేదన్నప్పుడు సైలెంట్ కూర్చోరా ముండా.
నీకు కూడా ఏం లేదు గారా?
ముండా ముండా అంటారు.
ముండ కాబట్టి లంజి.
లంజా నేను
ఇదే ఇదే పెద్ద లంజా. నీకు కూడా ఏం లేదు గారా?
కూర్చోరా ముండా.
ముండా ముండా అంటారు.
ముండ కాబట్టి లంజి.
లంజా నేను
ఇదే ఇదే పెద్ద లంజా.
అదిగో ఎవరు
ఇది గా లంజి. నువ్వు మూసి కూర్చోవే ముండకానా.
అది?
ఒరే నీ
మరి ఎందుకు నన్ను తిడుతున్నాడుగా?
నువ్వు నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు నువ్వు చెప్పు.
రే ప్రసాద్గా మర్యాద చెబుతున్నా, నువ్వు లాడ్జీల చుట్టూ తిరిగావనుకో, లాడ్జీల చుట్టూ తిరిగావనుకో తీయాలా?
ఏంది ఏంది ఆ కళ్ళజోడు ఎవడు పెట్టమన్నాడు నిన్ను? ఆ కళ్ళజోడు కళ్ళజోడు ఏదికి మర్యాదకి, కళ్ళజోడు ఏదికి
ఏ ఆగురా, నీ
ఆగురా పందా.
మర్యాదకి, కళ్ళజోడు మర్యాదకి, లేకపోతే శాతపడి చేస్తా.
దేనికి ఇయ్యాలా? నువ్వు కొనుక్కోబే.
నువ్వు కొనుక్కునేది ఏంది? నా దగ్గరికి ఎందుకు వస్తున్నా?
నీ దగ్గరికి నేను రావటం కాదు, మేము వెళ్ళిన కాడికి నువ్వు వస్తున్నావు. అది
నువ్వు మాట్లాడినాడు, నువ్వు పక్కన కూర్చోరా, నువ్వు పక్కన కూర్చోరా పిచ్చి పూక.
నాకుందరా ఎర్రుబుక. అరే పిచ్చిన
ఏ నువ్వు పోరా పిచ్చి పూక పక్కకే.
అది
నువ్వు మాట్లాడినాడు, నువ్వు పక్కన కూర్చోరా, నువ్వు పక్కన కూర్చోరా పిచ్చి పూక.
నాకుందరా ఎర్రుబుక. అరే పిచ్చిన
ఏ నువ్వు పోరా పిచ్చి పూక పక్కకే. నువ్వు చెప్పు, నువ్వేంది నా నుంచి ఏంది నాటకం దబ్బుతున్నా?
ఏ నాటకం చేశాను?
నాటకం నాటకం ఏంది?
ఏం నాటకం రా?
మట్టి కూడా నచ్చావు నేనున్నా అక్కడికి.
నువ్వు ఎందుకు వచ్చా?
ఏం మట్టు కూడా నచ్చా?
నువ్వు దేనికి వచ్చావు? నువ్వు వాళ్ళ బట్టలు కూడా వెళ్ళి.
నువ్వే వాళ్ళ మట్లు గుడు.
రే
రే ఏంది ఆ ఏంది పిచ్చావిని ఎక్కింది రే అనుకుంటున్నావు?
కాకుండా నువ్వు నేను ఒకటి మరి పిచ్చి కాదురా,
పిచ్చి కాదు, పిచ్చి కాదు అనే చెప్పింది.
ఆంటీ కదిలిపోయింది నిన్న ఎప్పుడేనా?
ఏ మెంటల్ నాకు నీ మెంటల్ మొత్తం
నువ్వేంది నువ్వు మధ్యట్లేంది?
మెంటలోడివే కదా నువ్వు.
దేనికి ముయ్యాలరా? దేనికి ముయ్యాలి?
నా మట్టు కూడా నా దగ్గరికి వచ్చారా మీరు?
ఎవరు?
నీకు లేదు గారా,
నువ్వు దేనికి వచ్చావు లాడ్జీ?
మట్టు కూడా నా దగ్గరికి వచ్చారా మీరు?
ఎవరు?
నీకు లేదు గారా, నీకు లేదు గారా గొరవటానికి.
నువ్వు దేనికి వచ్చావు లాడ్జీ కాడికే?
ఉంది కాబట్టే కదరా ఇద్దరు వచ్చారు.
సరే తీరా తీరా.
తీరా
ఎక్కువ
లేని నా కొడుకు కూడా మాట్లాడుతున్నారు ఇక్కడ.
తక్కువ చేయొద్దనే చెప్పిందిరా.
ఏం చెబుతావురా?
నువ్వేం చెప్తావు చెప్పు.
ఏం చెబుతా?
నువ్వేం చెప్తా?
ఆడితో మాట్లాడు, నాతో కాదు.
నీతో కాదు ఆడితే ఏందా?
ఏ
ఆడితో కూడా మాట్లాడను పో.
ఎందుకు మాట్లాడు? ఆడంటే వచ్చా నీకు?
నీకు వచ్చా?
మరి మాట్లాడు మా వాడితో.
వచ్చి పోసుకుంటావు రాకపోతే ఆడికెళ్ళు.
భయం ఈడంటే నీకు అర్థమైపోయిందిరా, ఈడంటే వచ్చా నీకు?
వట్టలు అనుకుతున్ని
నీకు వచ్చా నీకు నీకే వచ్చా నీకు వణుకు.
వణుకుతుని. నాకెందుకు నాకెందుకు ఆడితో మాట్లాడు, నువ్వు మగోడు అయితే ముందు.
ఏం చెప్పు?
మాట్లాడు
బూందీరా
What your mass బొచ్చు పీకో.
బొచ్చా బూందీరా
మాట్లాడు.
What your mass బొచ్చు పీకో పీకో.
బొచ్చా? తీరా, నీకు లేదు కదా, నీకు లేదు కదా.
నీకు లేదు కదరా, నీకు లేదు కదరా.
ఏ కొజ్జా కొడక మీదకి రాకు, నీ కొజ్జా కొద్దందంగా.
ఏ పక్కకు రా, పక్కన లంజముండా నువ్వే.
ఏది నువ్వా? నీకు లేదు కదా, నువ్వే లంజి. నాకుందరా, నాకుందరా,
నీకే లేదు కొంచెం మడ్డవి, నువ్వే కొంచెం మడ్డవి, నువ్వే కొంచెం మడ్డవి,
అరే డాన్స్ బాగా చేస్తున్నావురా,
కుందరా.
కొంచెం మడ్డవి, నువ్వే కొంచెం మడ్డవి, నువ్వే కొంచెం మడ్డవి.
అరే డాన్స్ బాగా చేస్తున్నావురా. వాళ్ళు ఎట్టంటో వేస్తారే అదే డాన్స్, సేమ్ డాన్స్.
అవునవును కొజ్జా డాన్స్.
ఏ ఏంద్రా అట్ట కొడుతున్నావు నువ్వు? కొంచెం ఏంది ఎట్ట అండు నువ్వేంది నాటకం నాటకం వేస్తున్నావేంది?
నే అరే నేను నిన్ను
ఏ గుద్దలో రాపు.
ఏ ఏ పోండిరా, వెళ్తారా లేకపోతే
ముందు ఆడుతా మా రే ఈడికి ఎట్ట కాదురా.
ఏ నీ ఇది మెంటల్ నా కొడుకురా ఈడు.
రే ఈడి కుక్క పాలు
ఏ ఏ మెంటలోరా?
రే
ఏ రాళ్ళు వేసి కొడతాడు ఏంది?
పోమని చెప్పానా? పోమని చెప్పానా?
పగులుతీరా ఏంది?
వెళ్ళిపోమని చెప్పానా?
ఎందుకు ఇది ఎక్కడికి ఎందుకు వచ్చా?
ఎందుకని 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 ఎందుకని
అరే ఎక్కడికి ఎందుకు వచ్చా? ఎక్కడికి దేనికి వచ్చావు? అరే
ఏ సిగ్గులేనోరా
ఏ నువ్వు అసలు మాట్లాడు,
అరే ఒక్కటేసాను అనుకో.
నువ్వు అసలు మాట్లాడుకో.
అరే
నువ్వే
అన్నా. వీడికొచ్చ వీడికొచ్చ పడుతున్నా నాతో మాట్లాడాలంటే వీడికి వీడు భయపిత్తులేడు.
పంజావు నీతో మాట్లాడలేడాడు.
నువ్వేంది మధ్యలో
ఏ
నువ్వే నువ్వే బూతులు అనుకుంటాడు, నీకంటే బూతులు ఎక్కువ తిడతాడు. అందుకని తెచ్చింది.
ఏ
ఏడకి వెళ్తున్నా? నువ్వు ఇటు రా మరి. నువ్వు ఏడకలాగా నువ్వు నువ్వు
దేనికి దేనికి
చెప్పింది నీ కొజ్జా, నీ కొజ్జా కొద్దంగా
లంజోడా, నువ్వు లంజ మాటలు మాట్లాడబాక నీ లంజి గుద్దలో నా మడ్డని. లంజి మాటలు మాట్లాడతావు లంజి పూక. నువ్వు లంజోడా, నువ్వు లంజి మాటలు మాట్లాడబాక నీ లంజి గుద్దలో నా మడ్డని.
చెప్పింది నీ కొజ్జా, నీ కొజ్జా కొద్దంగా.
లంజి మాటలు మాట్లాడతావు లంజి పూక.
ఏది నీదే లంచ్ బుక్?
నువ్వే లంజి పూకువి, నువ్వే కదా అందరూ.
నువ్వే కదా ఇప్పుడు ఒప్పుకుంది
నేను లంజి పూకు, నేను లంజి పూకున్నాను అనుకుంటున్నావుగా.
అన్న. ఈ లంజవాడే అన్న ఈడు నిజంగా.
ఏదో బొలక్కు బొలక్కు అంటావే.
ఒరే నువ్వు గొల్లవాడురా.
అరే ఏదో బొలక్కు బొలక్కు అంటావు, అది అనరా ఒకసారి.
ఏంటది
ఏదో లంజింగ్ లేని బొలక్కు ఏందో అన్నావు కదా, ఒక్కసారి అనవా?
వీడికి లేనిదే అది, వీడికి లేనిదే అది.
నీకుందే? నీకు
నాకుందా? నాకుంది.
ఆగురా. అరే నీ జాతి జాతి అను.
ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు ఒప్పుకున్నాడు.
అల్లం వెల్లుల్లి గడ్డ, నేను జారి జారి పడ్డా నీ జాతి పువ్వుల నమ్మడ్డా.
నేను ఒకటే నా మడ్డా, నాకు తెలుసు, నాకు తెలుసు. నీ జాతి బుకా? Okay okay.
అల్లం వెల్లుల్లి గడ్డ, నేను జారి జారి పడ్డా నీ జాతి పువ్వుల నమ్మడ్డా.
నేను ఒకటే నా మడ్డా, నాకు తెలుసు, నాకు తెలుసు. నీ జాతి బుకా? Okay okay. ఏంట్రా నీ,
జై పెట్ట జపాన్ పెట్ట నీ చేతిలో నా వట్ట.
కానీ ఆడపిల్ల అయినట్టు
ఏంట్రా నీ
జై పెట్ట జపాన్ పెట్ట నీ చేతిలో
కానీ ఆడదలాగే ఉంటుంది, నేను లవ్ చేసేవాడిని.
అవునా?
ఆడదలాగే ఉంటుంది మొహం, ఆడ మొహం అది.
నువ్వు ఉన్నావే నువ్వు ఉన్నావే. ఆ మేసం తీసి ఆ గడ్డాన్ని తిట్టే అచ్చం పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు లంజిలా ఉంటావు.
పెళ్లి కొడుకు లంచ్ అంటే ఇదేం అర్థం?
అర్థం అంటే point five point five point five కళ్ళజోడు తీమన్నా గుద్దుతా.
సరే సరే రా, సరే ఇదిగో నీకు చే నీకు లంగా ఓని ఎత్తే ఆడపిల్ల కూడా సరిపోదు, అంత అందంగా ఉంటుంది.
నీకేసిన అసలు నీ చీర కడితే అబ్బో తడ్డు తడ్డు
నేను నేను కట్టుకోవాలా? తడ్డు ఏంది?
తడ్డు ఆడికి లేదంట తడ్డు.
నీ తడ్డు లేదా?
అరే నీ
కళ్ళజోడు ఎదుటి మరి ఆ కళ్ళజోడు పెట్టుకోండి.
ఏం చెప్పు దేనికి ఏం పెడతా? సరే ఆగరా ఆగరా, నా లవర్ కదా.
ఎక్కడ పెట్టుకుంటా
ఇదిగో లవ్
లవరేంది లవరే తాగమంటావా?
లవర్ కాకేంది? దే యాత్త మొహం
ఏంది ఏ
అన్నది.
మెంట్లోడా.
అరే రే మెంటల బుక్,
ఇసురు
ఒరే
నీ అమ్మ మెంటల్ నా కొడుకు రైడు అన్నది.
చెప్పు. ఏ
మెంట్లోడా,
అరే రే మెంటల బుక్, నీ అమ్మ మెంటల్ నా కొడుకు రైడు.
ఏం చెప్పండి చెప్పండి.
కాళ్ళతోడు బయలుతే
కళ్ళజోడు బయలుతో కొనుక్కో
మళ్ళీ
చెప్పు కాదురా రే, రే చెప్పుగా షూస్ రా.
కొనుక్కో.
కింద నుంచి మ్యాచింగ్ వేసింది చూసి ఆడదు కాబట్టి వేసింది.
ఎవడు కింద నుంచి మ్యాచ్ చేసాడు. నువ్వు నాలుగు రోజుల నుంచి అదే బూట్లు, నాలుగు రోజుల నుంచి అదే బూట్లు.
అరే వీడికి
అవును ఇయ్యే బూట్లు లేత లేకపోతే ఎన్నైనా కొనుక్కుంటారండి.
అయ్యే బూట్లు ఏమన్నారు? ఆ మీ ఇంట్లో వాళ్ళ గబ్బు కొట్టిపోతున్నట్టుంది.
సరే కొడితే కొట్టిందిలే. లాడ్జీల్లో వెళ్ళి వాళ్ళు పిలుస్తున్నారు, వాళ్ళకి సిగరెట్లు బోరెట్లు తెచ్చిస్తున్నాం అనుకుంటా. వెళ్ళిపో వెళ్ళు.
నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళు, నాకేమైనా పని ఉందా?
ఎవరు? నాకేం పని? మరి దేనికి వచ్చావు నువ్వు?
స్విమ్మింగ్ పూల్ మునగ వచ్చా,
అమ్మ నువ్వు పో,
అరే దెంగే ఫస్ట్ ఆఫ్ ఆల్.
మునదాంపా,
ఏ దెంగేలు
నేనెందుకు వస్తాను?
లోపల మునుగుదాం పదరా.
అవును నేనెందుకు వస్తాను రా?
మరి రానోడు ఎందుకు మాట్లాడతా?
అబ్బా నా అవును నేనెందుకు వస్తాను రా?
రానోడు ఎందుకు మాట్లాడతా? లోపల మునుగుదాం పదరా. మరి రానోడు ఎందుకు మాట్లాడతా? రానోడు ఎందుకు మాట్లాడతా?
దారా కొట్టుకుందాం.
రానోడు ఎందుకు మాట్లాడతా?
ఏయ్ నా కొడుకుని, ఏయ్ నా కొడుకుని, అరే మెంటల్ నా కొడుకా, ఏయ్
అరే
మా ఇది మెంటల్ నా కొడుకు.
పంది ఉన్నట్టు
ఎవడే నీ అమ్మ బర్రె ఎగిరినట్టు ఎగురుతున్నాడు నిజంగా.
బర్రి. అరే అయిపోయి వెళ్ళు. అరే అరే బాబు వెళ్ళిపో, వెళ్ళు. ఎమడ పడమాకు వెళ్ళిపో. స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్ పూల్లోకి వెళ్ళిపో.